హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Bura. Welcome to my channel. 10వ రోజు అలంకరణ, శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకరణ. 10వ రోజు అక్టోబర్ 1, 2025 బుధవారం, నవమి తిథి, మహర్నవమి, ఉత్తరాషాఢ నక్షత్రం. మహిషాసుర మర్దిని దేవి చీర రంగు నీలిరంగు చీర సమర్పించవచ్చండి దేవుడికి. పూలు కలువ పువ్వులు లేదా శంఖం పువ్వులు అమ్మవారి పూజలో సమర్పించవచ్చండి. నైవేద్యం చింతపండు పులిహోర లేదా పానకం లేదా వడపప్పు. మీ శక్తి కొలది ఏదైనా ఒక నైవేద్యం సమర్పించవచ్చండి. స్తోత్రాలు మహిషాసుర మర్దిని స్తోత్రాలు లేదా ఓం శ్రీ మహిషాసుర మర్దిన్యై నమః, ఓం శ్రీ మహిషాసుర మర్దిన్యై నమః, ఓం శ్రీ మహిషాసుర మర్దిన్యై నమః. ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల ధైర్యం, విజయం కలుగుతుంది. ఈరోజు చేయవలసిన దానం స్వయంపాక దానం. ఈరోజు నిషేధించవలసిన వస్తువు రాత్రి భోజనం నిషేధించాలి. ఇంకో వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Subscribe to my channel. Thank you.